భూ పోరాటాన్ని విరమించుకుంటే తనకే ముడుపులిస్తామని భూ బకాసురులు దూతల ద్వారా రాయబారం పంపారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యుడు వి vijay sai reddy వెల్లడించారు. వెంకట రామరాజు అనే వ్యక్తి స్వయంగా మొబైల్లో తనకు సంక్షిప్త సందేశం పంపించారని చెప్పారు. విశాఖ జిల్లా పెందుర్తి మండలం ముదుపాక అసైన్డ్ భూములను అఖిలపక్ష నేతలతో కలిసి సోమవారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమను ఎంత ప్రలోభపెట్టినా భయపెట్టినా ప్రజల పక్షాన పోరాటం ఆపేది లేదని స్పష్టం చేశారు. విశాఖలో జరుగుతున్న భూ కుంభకోణాలు, బాధితులపై తప్పుడు కేసులకు వ్యతిరేకంగా త్వరలో అఖిలపక్షం ఆధ్వర్యంలో విశాఖ కలెక్టరేట్ వద్ద మహాధర్నా నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ముదపాకలో కొండల మధ్య ఉన్న వెయ్యి ఎకరాల్లో దాదాపు నాలుగు వందల యాభై ఎకరాలకు పేదలు, దళితులకు ఇచ్చారని, వాటిని హైదరాబాద్లో ఉంటున్న వెంకటరామరాజు అలియాస్ జలవిహార్ రాజు ఆక్రమించుకోవడానికి రాత్రికి రాత్రే రోడ్లు వేశారని vijay sai reddy తెలిపారు. ఆయన సీఎం chandrababu, మంత్రి లోకేష్లకు బినామీ అనే విషయం జగమెరిగిన సత్యమన్నారు.